తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
పినపాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని, మీరంతా పార్టీకి అండగా ఉంటే చాలు, మీ అభివృద్ధికి తాను అండగా ఉంటారని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. సోమవారం మండలంలోని గోపాలరావుపేట, తోగూడెం గ్రామాల నుంచి అరవై కుటుంబాలు స్థానిక కాంగ్రెస్ నాయకులు అచ్చా నవీన్, డొంకెన సాంబశివరావుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ ఎమ్మెల్యే పాయం కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలనతో నిజమైన పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు మేలు జరుగుతుందని, గత ప్రభుత్వ పాలనలో పేదలకు కొట్టి పేదలకు దోచిపెట్టడం వల్లే ప్రజలు బీఆర్ఎస్ ను చీదరించుకున్నారని, రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన వెంటే ప్రజలు ఉంటారని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు అహంకారం, అసహనంతో కాంగ్రెస్ పార్టీ మీద అర్థం లేకుండా మాట్లాడడం వల్ల ప్రజాదరణ కోల్పోయారన్నారు. అనంతరం ఏడూళ్ల బయ్యారంలో జెడ్పీ హై స్కూల్లో జరగనున్న అండర్ సెవెంటీన్ క్రీడా ఏర్పాట్లను పరిశీలించారు. నియోజకవర్గంలో మొదటిసారి రాష్ట్ర స్థాయి క్రీడలు జరగనున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకొని క్రీడలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గోడిశాల రామనాథం, మాజీ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి, సీనియర్ నాయకులు గంగిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అచ్చా నవీన్, డొంకెనా సాంబశివరావు, మల్లేష్, కొండేరు సంపత, బండారు సాంబ, సతీష్ చారి, కొంపెల్లి నాగేశ్వరరావు, అంకతి సిద్ధయ్య, రామకృష్ణ, జంపయ్య, సతీష్ తదితరులు పాల్గొన్నారు.